భూమి మీద చాలా జైళ్లున్నాయి. కానీ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో చాలా మందికి ఈ జైలు గురించి తెలుసు. దీని పేరు చెప్పగానే నరకం మన ముందు కనబడుతుంది. ఖైదీల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ఈ జైల్లో ఖైదీగా ఉండటం కన్నా చావటం మేలు అనుకుంటారు. ఈ జైలు గురించి ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. స్వాతంత్రోద్యమ కాలంలో ఉద్యమాన్ని అణిచివేయటానికి, భారతీయులను జాతీయోద్యమం నుంచి దూరంగా ఉంచటానికి బ్రిటిష్ వారు ఈ జైలును ఉపయోగించుకునేవారు. ఖైదీలు ఇక్కడి పరిస్థితులకు తాళలేక ప్రాణాలు వదిలేసేవారు. అదే కాలాపాని. దీన్నే సెల్యులర్ జైలు అని కూడా అంటారు. ఈరోజు ఈ వీడియోలో కాలాపాని జైలు గురించి, ఎందుకు అది ఒక నరక కూపంగా ఉండేదో, బ్రిటిష్ వారు దాన్ని ఎందుకు నిర్మించారు, అక్కడ ఉండే పరిస్థితులేంటి, అలాగే అక్కడ ఖైదీలకు ఇచ్చే శిక్షలేమిటో కూడా చూద్దాం. అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let us start our today's episode. Kalapani jail history. పూర్వకాలంలో ఎవరైతే సముద్రయానం చేస్తారో వారిని ధర్మం నుంచి వెలివేసేవారు మన దేశంలో. Cellular jail Andaman capital city Port Blair తీరంలో ఉంది. కాబట్టి అక్కడికి పంపబడే ఖైదీలు సముద్రయానం చేసి అక్కడికి వెళ్లాల్సి ఉంటుంది. అలా వారి వారి కుటుంబాల నుంచి, సమాజం నుంచి దూరంగా వెళ్లేవారు. వారి ధర్మం కూడా వారిని వదిలేసేది. అందుకే ఆ ప్లేస్కు కాలాపాని అనే పేరిచ్చారు. ఇది ఒక్కటే కారణం కాదు, ఈ జైలు భూమి మీద నిర్మించిన నరక కూపం. డార్క్ని బ్లాక్ని నరకానికి ప్రతిరూపంగా భావిస్తారు కాబట్టి అందుకని కూడా ఈ జైలుకి ఆ పేరు వచ్చింది. మరి జైలును ఎందుకు మరియు ఎవరు కట్టారు? ముందుగా కొంచెం స్టోరీకి వెనక్కి వెళ్ళాలి. అది 1857వ ప్రాంతం. మొదటిసారి భారత స్వాతంత్ర్యం కోసం పోరాటం జరిగింది. దీన్నే 1857 జాతీయ తిరుగుబాటుగా పిలుచుకుంటారు. దీన్ని ఆంగ్లేయులు విజయవంతంగా అణిచివేయగలిగారు. కానీ ఇది ఆంగ్లేయుల్లో భయాన్ని, ఆలోచనని రేకెత్తించింది. ఒకవేళ భారతీయుల మనస్సుల్లో భయాన్ని పుట్టించకపోతే, భారతీయులు ఐక్యమైతే ఇక్కడ అధికారాన్ని నిలబెట్టుకోవడం కష్టమని వాళ్లకనిపించింది. ఇలాంటి తిరుగుబాటు మళ్లీ తలెత్తకూడదని వాళ్లు ఒక జైలును నిర్మించాలనుకున్నారు, భారతీయుల గుండెల్లో భయం పుట్టించేలా. అది కూడా భారత్కి దూరంగా. వాళ్లకి అండమాన్ ఐలాండ్స్ కనిపించాయి. భారత్లో ఎవరైతే బ్రిటిష్కు వ్యతిరేకంగా పనిచేస్తారో, ఎవరైతే స్వాతంత్ర్యానికి అనుకూలంగా మాట్లాడతారో, ఎవరైతే బ్రిటిష్ వాళ్ల మీద దాడి చేస్తారో, ఏదైతే బ్రిటిష్ ప్రభుత్వానికి ఇబ్బందికరంగా పరిణమిస్తుందో అలాంటి వాళ్లను అండమాన్ ఐలాండ్లో ఉన్న వైపర్ ఐలాండ్కి పంపించేవాళ్లు. అక్కడ చైన్ టెక్నిక్ పాటించేవాళ్లు. అక్కడ 50 మంది ఖైదీలకు ఒకటే చైన్ వాళ్ల కాళ్లకి తగిలించేవారు. అందువల్ల అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేయకుండా ఉంటారు అని ఆ చైన్ వాళ్ల కాళ్లకి తొడిగించి వాళ్లతో రాళ్లు కొట్టే పనిచేయించేవారు. అక్కడ వైపర్ జైలు నిర్మాణానికి ఉపయోగించేవారు. అక్కడ ఉండే బ్రిటిష్ ఆఫీసర్ల కోసం tennis court, bakery, swimming pool, club house లాంటివి కట్టించేవాడు. అయితే కాలం గడుస్తున్న కొద్దీ భారతీయుల్లో స్వాతంత్ర్యం కావాలి అన్న కాంక్ష పెరుగుతూ వస్తోంది. అందువల్ల వైపర్ జైల్లో కూడా ఖైదీల సంఖ్య పెరుగుతూ వస్తోంది.
1889 ఆగస్టులో చార్ల్స్ జేమ్స్ యార్ కొత్త హోమ్ సెక్రటరీ అయ్యాడు. అప్పుడు అతను ఒక ప్రతిపాదన పెట్టాడు. ఒక జైలు కట్టాలి, అది భారతీయుల గుండెలో నిలిచి ఉన్న భయాన్ని మేల్కొల్పేలా ఉండాలి. ఎందుకంటే అప్పటికి భారతీయులకి వైపర్ అంటే భయం పోయింది. సముద్రయానం గురించి ఇప్పుడు వాళ్ళు భయపడటం లేదు. అప్పుడు చార్ల్స్ మరియు ఏఎస్ లెత్బ్రిడ్జ్ అండమాన్ వెళ్లి అక్కడ సెల్యులర్ జైలు కట్టాలని నిర్ణయించుకున్నారు. అక్కడ జైలు నిర్మాణం కోసం ప్లాన్ రెండు రకాలుగా విభజించారు. మొదటిది స్పోక్స్ ఆఫ్ వీల్. దాని ప్రకారం ఎవరైనా అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నించినా అతనికి ఎక్కడి నుంచి ఎటు వెళ్లాలో ఏమాత్రం అర్థం కాకుండా ఉండాలి. ఇక రెండోది పానప్టికన్ థియరీ. జైలు మధ్యలో ఒక పొడవైన స్ట్రక్చర్ నిర్మిస్తారు. చుట్టూ ఏం జరుగుతుందో వాళ్ల కనుసన్నల్లో ఉంటుంది. ఈ రెండు థియరీస్ని కలిపి ఒక 3 storey watch tower, 3 stories 7 wings, మొత్తం 693 సెల్స్. జైలు నిర్మాణం యొక్క ప్లాన్ పూర్తవగానే అక్కడి వైపర్ జైల్లో ఉన్న ఖైదీలతో దాని పని ప్రారంభించారు. అలా 1996లో దీని నిర్మాణం మొదలైంది. ఈ జైలు నిర్మాణం పూర్తి కావడానికి 10 సంవత్సరాలు పట్టింది. ఇక ఇప్పుడు అక్కడి శిక్షల గురించి తెలుసుకుందాం. అక్కడి శిక్షల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు భయంతో ఒళ్ళు గగురు పొడుస్తుంది. అక్కడ ప్రతి ఒక్క ఖైదీకి ఒక చిన్నపాటి సెల్ ఇచ్చేవారు. ఆ సెల్ సైజ్ 4.5 x 2.7 మీటర్లు. ఆ గదిలో రెండు చిన్నపాటి కుండలుండేవి. ఒకటి మంచినీళ్ల కోసం ఉపయోగించేది, ఇంకొకటి మలమూత్రాల విసర్జన కోసం. కానీ అవి ఎంత చిన్నగా ఉండేవంటే వాటిని వినియోగించే బదులు అక్కడి ఫ్లోర్నే వాళ్లు మలమూత్రాల విసర్జన కోసం వినియోగించేవారు. అదే నేల మీద పడుకోవటం, అదే నేల మీద మలమూత్ర విసర్జన చేయటం, అలాగే అదే నేల మీద తినటం. ఇంత దారుణమైన అపరిశుభ్ర వాతావరణంలో కొంతమంది ఖైదీలు అనారోగ్యం బారిన పడి ప్రాణాలు పోగొట్టుకునేవారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే అక్కడి వారి ప్రాణాలు తీసే ఇంకొక కారణం ఆయిల్ మైనింగ్. ఆయిల్ మైనింగ్ చేసే వాళ్లకి అరకొర బట్టలు మాత్రమే ఉండేవి. కాళ్లకు చేతులకు సంకెళ్లుండేవి. రోజులో ఎక్కువ భాగం పశువుల కన్నా హీనంగా వాళ్లచే గానుగను తెప్పించేవారు. అలా కొబ్బరి నుంచి ఆయిల్ తీసే పని కొనసాగేది. వాళ్లకి ప్రతిరోజు టార్గెట్ కూడా ఇచ్చేవారు. రోజుకి 30 పౌండ్ల ఆయిల్ తీయాలి. అది దారుణమైన కష్టంతో కూడుకున్న పని. అలాగే ఇంకొక కష్టమైన పని కూడా ఉండేది, కొబ్బరి నుంచి పీచు తీయడం. దివాన్ సింగ్, ఫజలే హక్, యోగేంద్ర శుక్లా, మౌలానా అహ్మదుల్లా, బటుకేశ్వర్ దత్, సోహాన్ సింగ్, నందగోపాల్ ఇలాంటి తొలితరం స్వాతంత్ర సమరయోధుల్ని కూడా ఇలాంటి పనులకు వినియోగించేవారు. ఎందుకంటే వారిలో మరెప్పుడూ కూడా స్వాతంత్ర్యకాంక్ష రగలకూడదని వారిని బాగా హింసించేవారు. ఎవరైతే వారికిచ్చిన టార్గెట్ కంప్లీట్ చేయరో వాళ్లని జైలు బయట ఇలా గోడకు రాత్రంతా వేలాడదీసేవారు. ఇంకా జైల్లో రకరకాల పనులు చేయించేవారు. Carpet making, rope making, gardening, jail యొక్క డ్రైనేజ్ క్లీన్ చేయటం, రాళ్లు కొట్టడం, ఇంకా అక్కడి వాళ్లకు సేవలు చేయటం.
ఎవరైనా పని చేయకపోతే లేదా స్లోగా చేస్తూ ఉంటే వాళ్లను కొరడాతో కొట్టుతూ ఉండేవాళ్ళు. ఇవన్నీ మాటలు వింటూ ఉంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. కానీ ఇప్పటిదాకా చెప్పినవి కొన్ని మాత్రమే. ఇక అసలైన శిక్ష అక్కడి ఆహారం. రోజంతా పశువుల కన్నా హీనంగా పనిచేయించి ఆహారం విషయంలో కూడా పశువుల కన్నా హీనంగా చూసేవారు. పక్కనే ఉన్న చెరువులో ఉండే అపరిశుభ్రమైన వర్షపు నీరు, రాళ్లతో నిండి ఉన్న అన్నం ఇచ్చేవాళ్లు. అలాంటి అపరిశుభ్రమైన ఆహారం తిని కొంతమంది చనిపోయారు. మరి ఎవరూ కూడా ఇక్కడి అత్యాచారాలకు వ్యతిరేకంగా పోరాడలేదా? పారిపోవడానికి ప్రయత్నించలేదా? నిజానికి కొంతమంది ఆ పనిచేశారు. చాలామంది ఖైదీలు భగత్ సింగ్ మరియు బటుకేశ్వర్ దత్ చెప్పిన మీదట ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు. వారు చెప్పిన డిమాండ్లు రెండు: వారికి సరైన ఆహారం ఇవ్వాలి, అలాగే సరైన మరుగుదొడ్డు నిర్మించాలి. కానీ బ్రిటిష్ సర్కారు ఏమాత్రం లొంగలేదు. 45 రోజుల వరకు ఆ హంగర్ స్ట్రైక్ కొనసాగింది. 45 రోజుల తర్వాత కొంతమంది బ్రిటిష్ అధికారులు వచ్చారు. వాళ్లు అతి కిరాతకంగా వ్యవహరించారు. వారి వల్లే మహాబీర్ సింగ్, మోహన్ కిషోర్, నామ్దాస్, మోహిత్ మిత్రా ప్రాణాలు కోల్పోయారు. ఎందుకంటే బలవంతంగా ఆహారం తినిపించడం వల్ల అది వారి ఊపిరితిత్తుల్లోకి వెళ్లిపోయి నిమోనియా తయారై వాళ్లు మృత్యువాత పడ్డారు. ఇక ఈ పరిస్థితి చూసి వారికి అర్థమైపోయింది, హంగర్ స్ట్రైక్ విరమించడమే మంచిదని. బటుకేశ్వర్ దత్ పిలుపునిచ్చాడు. అయితే ఎందుకు అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం ఎవరూ చేయలేదు? నిజానికి అలాంటి ప్రయత్నం కూడా జరిగింది. అది 1868వ సంవత్సరం. 238 ఖైదీలు కలిసి పారిపోవడానికి ప్లాన్ చేశారు. సముద్రం మధ్యలో వాళ్లు బ్రిటిష్ సర్కారుకు చిక్కారు. 87 మందిని బ్రిటిష్ సర్కారు కిరాతకంగా ఉరితీసింది. దాన్ని చూసి మరెవరు కూడా పారిపోయే ప్రయత్నం చేయలేకపోయారు. తరతరాల వరకు ఆ భయం వారిని వెంటాడింది. అలా ఎంతో మంది స్వాతంత్ర్య సమరయోధులు 1942 యుద్ధం వరకు ఎన్నో అరాచకాల్ని సహించారు. 1942 తర్వాత వారు ఎలాంటి చిత్రహింసలైతే భారతీయులకు చూపించారో అలాంటివి బ్రిటిష్ వారు స్వయంగా ఎదుర్కోవాల్సి వచ్చింది. 1942లో జపనీయులు అండమాన్ సెల్యులర్ జైలును స్వాధీనపరుచుకున్నారు. గాంధీజీ, రవీంద్రనాథ్ ఠాగూర్ వినతి మేరకు అక్కడి భారతీయ ఖైదీల్ని విడుదల చేశారు. అక్కడి బ్రిటిషర్లకు చుక్కలు చూపించారు. ఏ విధంగా అయితే భారతీయుల్ని దశాబ్దాల తరబడి హింసిస్తూ వచ్చారు, అవే చిత్రహింసల్ని జపాన్ దేశస్థులు బ్రిటిష్ వారికి రుచి చూపించారు. బ్రిటిష్ వారు తాము తీసిన గోతులో తామే పడ్డారు. 1945 రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అండమాన్ను సుభాష్ చంద్రబోస్కు అప్పగించింది జపాన్. ఇక స్వాతంత్ర్యానంతరం భారత ప్రభుత్వం దాన్ని ఒక మ్యూజియంగా మార్చేసింది. ఎందరో మహనీయుల త్యాగాలు, స్వాతంత్ర్యం కోసం అభిలషించిన వారి ఆకాంక్షలు, వారు తిన్న దెబ్బలు, వారి రక్తపు మరకలు, వారి ఘోష ఇప్పటికీ అక్కడ తాజాగానే ఉంది. అలా భారతదేశ స్వాతంత్ర్య పోరాటం ఎన్నో ఒడిదుడుకులతో సాగింది. ఎన్నో వేల మంది తమ ప్రాణాలు అర్పించారు, తమ కుటుంబాల్ని వదులుకున్నారు. అలాంటి